అరే టైం అయింది, ఎంత మబ్బు అయింది.
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో సోమా శివారెడ్డి గారు, కర్లపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి ప్రదర్శనలో ఉన్నాయి. 9వ జత వారు బయలుదేరి రావాలి.
250 అడుగుల దూరాన్ని 44 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
హలో.
అయ్యప్ప స్వామి ఆశీస్సులతో దోమా శివారెడ్డి గారు, కర్లపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వీడియో అయిపోయింది.
9వ జత వారు బయలుదేరి రావాలి.
ఏ అసలు
7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
తగ్గిందా కొద్దిగా?
7 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
8, 8:30 అప్పుడు చేస్తాలే.
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో దోమా శివారెడ్డి గారు, కర్లపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 22 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. దోమా శివారెడ్డి గారు, కర్లపాలెం, కర్లపాలెం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గార్లపాటి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని శ్రీనివాసరావు గారు, కాకుమాను ప్రజా పరిషత్ అధ్యక్షులు, గార్లపాడు కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత రావాలి.
HARI ONGOLE BULLS అండి. HARI ONGOLE BULLS. Hi అన్న, లైవ్ చూసే ప్రతి ఒక్కరికి హాయ్ అండి.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 39 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రెండు చక్రాలు పూర్తిగా దాటాలి. 5 నిమిషములు ఉన్నది. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలి. 4 నిమిషములు ఉన్నది. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 25 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 57 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో దోమా శివారెడ్డి గారు, కర్లపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. దోమా శివారెడ్డి గారు, కర్లపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు చక్రాలు పూర్తిగా దాటాలి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 54 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషములు ఉన్నది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము వెనుకంజలో ఉన్నది. అటు చివరకు వెళ్లి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతారు. ఐదో స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్లి మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 26 అడుగుల దూరాన్ని లాగాలి. తొమ్మిదో జత వారు రావాలండి. 10వ జత వారు రెడీగా ఉండాలి.
అది ఏలేగా చిన్న కుప్పలో తోట శ్రీనివాసరావు.
ఒక్క నిమిషము ఉన్నది.
నాలుగు ఎద్దులు మొత్తం దాంట్లో ఒకటి చచ్చిపోయింది మొన్న. తెలంగాణలో ఒకటి తెలంగాణ ఉంది, రెండో ఒకటి ఆంధ్రాలో ఉంది. కాదు, కంపెనీ వాళ్ళకి ఎక్కడ తెలుస్తుంది కాదు. ఆంజనేయులు.
ఏడవ రౌండ్ 1750 అడుగులు 30 సెకండ్లు ఉన్నది. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 26 అడుగుల దూరాన్ని లాగాలి.
నాకు అదే గుర్తు రావట్లా, ఎక్కడో చూసా అనుకుంటా. పోయిన సంవత్సరం కూడా నువ్వేగా. యూట్యూబ్లోకి వెళ్తాయి అన్న ఇప్పుడు.
సమయము పూర్తయినది.
హలో హలో అన్నా, ఇందాక నా దానికి ఫోన్ చేశారు కదా హరి. అన్నా చెప్పనా?
శివారెడ్డి గారు, కర్లపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 1834 అడుగులు.
ఇగోరా ఇగోరా సైకిల్ తీరాలి.
1834 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగుతున్నాయి.
అవును పడుతుంది అదే. ఈసారి ఇగో వస్తున్నాయి అన్నావు. ఇప్పుడు ఇటు పక్క వస్తున్నాడు ఇగో.